భూమికే కువలయం అని పేరు. భూమి నుంచి పుట్టింది కాబట్టి దీనికి కుజగ్రహం అని కూడా వాళ్ళు పేరు చెప్తారు. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంచన సమప్రభం కుమారం శక్తి హస్తంతం తం మంగళం ప్రమ ప్రణమామ్యహం. అంటే దీనికి మంగళగ్రహం అని కూడా ఓ పేరుంది. ఆ తర్వాత సూర్య. ఇక్కడ చాలామంది హేతువాదులు నాస్తికులు ఒక అభ్యంతరం పెడతారు, సూర్యుడు గ్రహం ఏంటని. భారతీయ శాస్త్రాల్లో గ్రహము అంటే పీడించినది, బాధించినది. ఎవరైనా పెద్ద బాలశిక్ష చూడండి, చాగంటి వెంకట గారు ఏమన్నారంటే గ్రహము అంటే గ్రసించినది, అంటే కాలగణనకి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. గ్రీకులు ఏమన్నారంటే those celestial bodies which go round the sun are named as planets. అసలు ప్లానెట్స్ అంటే వాళ్ళ భాషలో అర్థం ఏంటంటే వాండరర్. మన దాంట్లో గ్రహము అంటే ఏంటంటే, ఎవరికైనా మీరు చూడండి, మీకు డబ్బులు అడుగుతూ పీడించారనుకోండి.